వినాయక మహోత్సవానికి శుభాకాంక్షలు.
హిందూ సోదరులకు వినాయక చవితి శుభాకాంక్షలు అయితే తెలియజేయడం జరుగుతుంది. మా ఛానల్ని విజిట్ చేసినందుకు చాలా సంతోషం. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ కొట్టండి. వినాయకులు చూడు, చాలా వినాయకులు కొట్లలో అయితే తీసుకుపోవడం జరుగుతుంది భారీ ఎత్తున. కొన్ని వేల మంది అయితే ఇక్కడ అయితే కొన్ని వేల రకాల గణపతులు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడరు మీరు, చాలా జాగ్రత్తగా తీసుకుపోవాల్సింది కోరుతున్నాను. ఎందుకంటే కొంచెం ఇవాళ ఈ మధ్యలో మనం చాలా వింటున్నాం కరెంటు అని ఇట్లా అట్లా అని కొద్దిగా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుంది. అటువంటి జరగకుండా విఘ్నాలన్నీ వినాయకుడు తొలగించాలని, మీకు మీ కుటుంబాలకు అన్ని మంచి జరగాలని కోరుకుంటున్నాను. చిన్న గణపతులు ఇవి. పిల్లలు ఉత్సాహంగా అయితే తీసుకెళ్తున్నారు. ఈ గణపతి చూడ ముచ్చటగా అయితే ఉన్నది. మీకు క్రేన్ ద్వారా గణపతిని లిఫ్ట్ చేస్తున్నారు. ఇది పెద్ద గణపతి తీసుకెళ్తున్నారు వీళ్ళు. ఇంకో ట్రాక్టర్ మీద ఒక పెద్ద గణపతి పెట్టింది ట్రాలీ మీద. ఈ మట్టి గణపతులు ఇవి. మట్టి గణపతులు అయితే చూడ ముచ్చటగా ఉన్నాయి. ఇవి పెద్ద గణపతిని అయితే లిఫ్ట్ చేస్తున్న ట్రాక్టర్లకు క్రేన్ ద్వారా. జై వినాయక, జై జై వినాయక. గణపతులు తరలిపోతున్నాయి, ఊరు వాడలు తరలిపోతున్నాయి భారీ ఎత్తున గణపతులు. నవరాత్రి ఉత్సవాలు అంటే అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రపంచం మొత్తం అంగరంగ వైభవంగా జరిగే ఒకే ఒక పండుగ గణపతి మహోత్సవం. గణపతుల మహోత్సవం అయితే భారీ ఎత్తున చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు ముసలివాళ్ళ దాకా అందరూ చక్కగా జరుపుకునే పండుగ ఏదైనా ఉంది అంటే అది గణపతుల పండుగ మాత్రమే. గణపతి వినాయక చవితి అంటేనే పిల్లలందరికీ ఎంతో ఉత్సాహంగా ఏకాగ్రతతో పాటు మంచిగా చేసుకునే పండుగ. కొత్త అలవాట్లను కొన్ని దూరం చేయడానికి, విఘ్నాలను దూరం చేయడానికి అయితే గణపతి అయితే దీనికి ఒక మూలాధారం అయితే చెప్తున్నారు పండితులు. ఎందుకంటే ఒక నిష్టగా 9 రోజులు ఏదైనా ఒకదానికి ఒక వ్యసనానికి దూరంగా ఉంటే అది మనిషికి నుంచి దూరం అవుతుంది అనేది ఒక సైంటిఫిక్ రీజన్ 9 రోజులు. ఏదైనా ఒక పనిని 9 రోజులు వదిలేస్తే ఆ పనిని మర్చిపోవడానికి వీలుగా ఉంటుంది అనేది ఒక సైంటిఫిక్ రీజన్ అయితే ఉంది. నవరాత్రోత్సవాలు అందరి ఆరోగ్యాలు ఆరోగ్యకరంగా మారాలని ఆ వినాయకుడు విఘ్నాలను తొలగించి మీరందరూ కుటుంబ సభ్యులతో సహా అందరూ భారతదేశం కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ధర్మం రక్షితి రక్షిత, ధర్మాన్ని మనం రక్షిస్తే మనం రక్షిస్తున్నది దేవుడి ఎరిగిన సత్యం. అందుకోసం మన ధర్మాన్ని రక్షిద్దాం, హిందూ ధర్మాన్ని పునర్ సమీక్షించుకుందాం. హిందూ బంధు సోదరులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. వినాయకుడు ఇది ఒక పెద్ద వినాయకుడు తరలి వెళ్తున్నారు. ఇది క్రేన్ బట్టి అయితే ట్రాక్టర్లో పెడుతున్నారు వినాయకుడిని. మరొకసారి హిందూ సోదరులకు వినాయక చవితి శుభాకాంక్షలు. 9 రోజులు ఏమీ ఆటంకాలు జరగకుండా అందరూ మంచిగా జరుపుకోవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. అంత వ్యయ ప్రయాసాలు కూడి ఓర్చుకొని ప్రతి నియమనిష్టలతో పూజించుకుని విఘ్న వినాయకుడు ఎలాంటి విఘ్నాలు జరగకుండా చూడాలని ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నాం. ఇది అయితే బాహుబలి గణపతి, మారుతున్న పెద్ద గణపతి తీసుకెళ్తున్నారు. అదైతే దాని మీద సెట్ కావట్లేదు. ఇది దాన్ని తీసి మళ్ళీ అయితే పక్కకు పెట్టాల్సిన పక్కకు పెట్టేస్తారు. ఎందుకంటే దాని సెట్ కావట్లేదు. ఎందుకంటే ట్రాలీ అయితే చిన్నగా అయింది, గణపతి ఏమో పెద్దగా అయింది, ట్రాలీ మీద రావట్లేదు అది. ఉత్సాహంగా తరలి వెళ్తున్నారు జనాలు. జై బోలో గణేష్ మహారాజ్ జై. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you watching. Hindu సోదరులు, హైందవ ధర్మ సోదరులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.
GanapatiBappa.